వెళ్తానమ్మా. అమ్మా నేను బట్టలు పెట్టుకున్నాను కదా, నా చిన్ననాటి చేతురాలు ఉంది, ఇప్పుడు గుర్తొచ్చింది, అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. రాత్రి అక్కడే ఉన్నాను, రాత్రి కూడా అక్కడే ఉన్నాను. ఆ పిల్ల దగ్గర ఉండలేక తెలిసిపోతే మళ్ళీ పిల్ల బాధపడిపోద్దని వచ్చేసాను. కానీ నా నేను ఉండలేకపోతున్నాను మళ్ళీ. నా పిల్ల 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 అంటున్నాను ఆవిడ దగ్గర. నా చిన్ననాటి చేతురాలు అంటే మీకన్ మీ అందరితో ఉన్నది ఆమె. నాకు చాలా బాధేసి నేను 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 ఇలా అని నా చరిత్ర తెలిసి ఆమెకు తెలుసు కదా, నన్ను చూసి బాధపడ్డది అనమాట. నిన్ను ఎలాగా ఏది చేయాలంటే మేమే మేమేమైనా చేయగలం, ఎందుకు అలా నువ్వు బాధపడిపోతున్నావు, నువ్వు జాగ్రత్తగా ఉండు, అసలే నీ ఆరోగ్యం ఎందుకు బాగోవు కదా, ఇంక ఇన్ని దెబ్బలు తగిలినాయి నీకు, కొడుకు మొగుడు లేనప్పుడు ఎవరైనా బాధపడతారు, అయినా సరే నువ్వు ఆ బాధలు అనుకుని నువ్వు ఉన్నావంటే ఇంకా ఏదో ఒకటి ఇదైతే నీ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు కదా, ఎవరెవరు చేస్తారు చెప్పు అలాగా. ఇప్పుడు ఈ రోజుల్లోనూ శుభ్రంగా ఉండి అంతా ఉండి బాగుంటేనే ఒంట్లో బాగోట్లేదు. నువ్వు ఇవన్నీ బాధలు పెట్టుకొని మనసులో పెట్టుకొని వేదన పడతా ఉంటే నీకు బాగోదు. తర్వాత నీ ఇష్టం. నేను ఎన్నిసార్లు చెప్తున్నానో నేను చెప్తూనే ఉన్నాను, ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి మాట్లాడతా చెప్తా ఉంటా. ఇప్పుడు నా ఇంటికే వచ్చావు, నా దగ్గరే ఉన్నావు, నీకేంటి తక్కువ చెప్పు, ఏంది ఇదైనంటే ఇలా జరిగింది కదా, ఇదంటే ఇంక జరిగింది అది, మరి జరిగిన తర్వాత ఎవరు ఏం చేయలేం కదా, వస్తా ఉంటాం పోతా ఉంటాం, నువ్వు కూడా వచ్చి ఇక్కడే ఉంటా ఉండు, శుభ్రంగా చూసుకుని చూస్తాం, నువ్వు బాధపడకు, ఏడమాక, ఏడొద్దు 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 అని మొత్తుకుంటా ఉంది. నాకేంటో అసలు కళ్ళంట నీళ్ళు నా నా ప్రాణానికి, భర్త చచ్చిపోయినా పిల్లడు చచ్చిపోయినప్పుడు నీళ్ళు పోయినాయి, మళ్ళీ నీళ్ళు తెచ్చుకోవడానికి నాకు ఓపిక లేదమ్మా. చూడటానికైతే నేను మనిషిలాగే ఉన్నాను కానీ నాకేంటో అస్సలు ఏమీ తోసట్లేదు, ఏమీ బాగలేదు, చాలా కష్టంగా ఉంది. ఇష్టపడి ఏదైనా ఇదైతే అదో దారి, కానీ కష్టం మీద పడుతున్నానంటే కష్టపడుతున్నానంటే చాలా బాధ అవుతుంది. ఏం చేద్దాం మరి, తలుసుకోలేకపోతున్నాను, నేను ఉండలేకపోతున్నాను, చాలా ఇబ్బందులు పడుతున్నాను నేను. ఆ జాతకం పెట్టగానమ్మా అసలు సుఖం లేనే లేదు, సుఖం ఎప్పుడు సుఖం లేదు, అసలు సుఖం లేకుంటే బతికాను నేను. ఇప్పుడు వచ్చినాను నా ఎప్పుడో నా చిన్ననాడు చేతురాలు వచ్చినాను, ప్రాణం పెడుతుంది కాదనల్లా, కానీ వాళ్ళు కుటుంబంతో ఉన్నారు కదా, ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుర్లు, ప్రాణం ప్రాణం ప్రాణంతో పెట్టినా కానీ వాళ్ళని ఎక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టిందని అయిపోతున్నాను. ఎన్ని రోజులు ఉంటాం వాళ్ళ దగ్గర, ఉండాలని అనిపించట్లేదు నాకు, చాలా ఇబ్బంది పడుతున్నాను. ఈ ఇబ్బందులన్నీ గయించుకొని ఇవన్నీ ఎప్పుడు తేలుతాయో, ఎప్పుడు ఇది అవుతుందో, ఎప్పుడు చల్లగా ఉంటానో, ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటానో తెలీదమ్మా నేను. నా ప్రాణం నాకు ఒకటే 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 ఈ బాధ ఈ బాధ భరాయించలేకపోతున్నాను నేను. ఏం చేయను అసలు, చెప్పుకోలేకపోతున్నాను. ముందు నాకు చెప్పడానికి కూడా ఏ మాటలు రావట్లే, అలాగా కంచు మోగినట్టు మోగేదాన్ని. ఏంటో నాకు అర్థం కావట్లే. ఈ నా మరీ నా జాతకంలో ఏంటో నా నేను మోసపోయానా మోసపోలేదా? చిన్నపిల్లని కాదు కదా, మోసపోయాను కదా. ఆడు కాగితం మీద ఏమో వేయమన్నప్పుడు నాకు చిన్నపిల్లనేం కాదు, నేను తెలివి తక్కువదన్న కాదు. ఎందుకు వేసేసాను నేను? పిల్లతో చెప్పుకోలేక ముఖం సెలపాక ఎలా ఏమో ఏ పిల్ల ఏమో బాధపడుతుందో, ఎలా ఆ మనసు ఎలాగ వస్తుందో అర్థం కాక నేను ఇప్పుడు ఇటు వచ్చేసాను అనమాట. ఆయన మోసం పెట్టినాడు అనుకో, నేను మోసం చేసుకున్నట్టే కదా. నేను ఎలా సంతకం పెట్టిన దాన్ని కూడా మోసం మోసమే. ఇదేమి ఇది కరెక్ట్ అని అనుకోవద్దు. మోసం చేసేవాడిది ఎంత ఉన్నదో మోసం చేసిందని కూడా అంతే ఉంది. నాది ఉంది కష్టం, ఏమి లేదు. దీని గురించి అన్ని ఆలోచించుకుంటే రకరకాల రకరకాల ఆలోచన వస్తుంది నాకు. ఈ ఆలోచన అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. నేనేమి ఎక్కడున్నానో కూడా అర్థం కావట్లేదు, మాట్లాడలేకపోతున్నాను. నాకేమి ధ్యానం సరిగ్గా ఇదవ్వలేదు, అవ్వట్లేదమ్మా. నేను మంచిగా ఆరోగ్యంగా అన్ని విధాలుగా నేను ఉన్నప్పుడు ఈడే మూడు నెలలు నేను పెట్టలేదు. అన్ని రకాల అంత బాగున్నప్పుడు కనీసం మీకు తెలవాలంటే ఎలా తెలిసిద్ది? ఏంటి పెద్ద మీడియాలు పెట్టట్లేదు, వీడియోలు పెట్టట్లేదు అనుకుంటారు అంతే కదా. నా సంగతి తెలియదు కదా, నేను ఇంత ఇలా పడిపోయి ఇలా గో ఇంత ఘోరంగా నాకు జరిగింది అని తెలియదు కదా మీకు ఎవరికి. అలా తెలియాలని ఇప్పుడు ఈ సేమ్ నేను ఆయన మాటలే కానీ నేను పెట్టిన ఇవే కానీ ఈ నాకేం జరిగిందో కూడా పెట్టాలంటే నా చేతులు కూతురు ఉంది, చెప్పాను కదా ముగ్గురు కూతుర్లని. ఆ మూడో పిల్ల పె పెట్టమని అనమాట. ఆ పిల్ల పెడుతుంది ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి ఈ అమ్మాయితోనే నేను వీడియో చేపించి పెట్టమని చెప్తే ఆ పిల్ల పెడుతుంది. మూడు నెలలు నేను వీడియోలు చేయలేదు, మీకు చేయలేదు, నేను అసలు టీవీలోకి రాలేదు. అప్పటి నుంచి అలా ఉన్నా కూడా నేను మా అమ్మాయికి చెప్పలేదు కూడాను. అలాగే ఉంటున్నాను. ఎన్ని రోజులు ఉంటాను, ఉండలేకపోతున్నాను. అందుకని చెప్పి మీకు తెలియాలి కూడా. మీకు తెలియకుంటే అయితే ఏమి జరగకూడదు. మీకు తెలియాలి నేను బాగున్నా, నేను ఏమైనా, నేను ఎలాగో నా పరిస్థితి ఎలా ఉన్నా కూడా మీకు తెలియాలని నేను వీడియో చేసి పెడుతున్నాను. ఇది ఇప్పుడు బాగున్నప్పుడు మీకు అన్నీ చెప్పేదాన్ని ఫోన్లో, అంటే ఫోన్లో మాట్లాడి అన్ని విధాలుగా మీకు చెప్పేదాన్ని. ఇప్పుడు నాకు బాగాలేనప్పుడు కూడా మీకు చెప్పకపోతే నేనేం చేస్తున్నానో మీకు ఎలా తెలిసిద్ది? అందుకని చెప్పి కష్టపడి నేను తీసి ఏదో నా నా కష్టం చేసుకున్నా, నా కష్టం కావాలి అలా చెప్పాలి. అలా చెప్పకపోతే నేను ఉండలేను. అలా చెప్పాలి అంతే. తెల్లారు లేస్తే నేను పెట్టుకుండేదాన్ని ఒక వీడియో, నేను ముఖం చూసుకుండేదాన్నమ్మా. నా వీడియోలు ఎంతమంది ఉన్నారని ఎంతో ఇచ్చేసాను. పది లక్షల మంది నాకు సబ్స్క్రైబర్లు ఉంటే ఉండితే ఒక్కరికి కూడా నేను ఎలాగున్నానో తెలియకుంటే ఎందుకు ఉండాలని ఇప్పుడు నేను పెడుతున్నాను అనమాట. ఇవి ఈ మరి చెప్పాను కదా, నా మా చిన్న చిన్నాడు చేతిన కూతురు ఇవి పెడుతుంది. నీ ఇవి మా అమ్మాయి కూడా చూసుద్ది, మా అమ్మాయి చూడకుంటే ఏముండదు, మా అమ్మాయి చూసుద్ది, అన్నీ చేసిద్ది. చెయ్యని నేను తప్పు చేస్తే భయపడాలి కానీ ఇలాంటి వాటికి మనకెందుకు భయం? ఇది నిజంగా చెప్తే చూసే వాళ్ళందరికీ కూడా తెలిసిద్ది. ఇంకొక నేను ఇదైపోయినా నేను చెడిపోయినా కానీ ఇంకొకరైనా బాగుంటారు కదా ఈడే చూసి నేను చెప్తే. ఇప్పుడు నా నా సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరికైనా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు కదా. అందుకని నేను ఇంత కష్టపడి పెడుతున్నాను అన్నమాట.